గత 37 సంవత్సరములు ఈ కిష్టబావిగడ్డ ఉత్సవాలు జరుపుకొని ఈ 38వ సంవత్సరము.
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. డీసీపీ రాజమహేంద్ర నాయక్ గారికి మా స్వామివారి సన్నిధిలో రాబోతూ వచ్చినారు. వారికి మా ఉత్సవ కమిటీ నుండి ఎర్రమల సుధాకర్ గారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తున్నారు.
ప్రాణ అపాన వ్యాన ఉదాన హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి మద ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం సుమంగళ్యో సతతం దీర్ఘమాయుః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. హర నమః పార్వతీపతయే. యువం వస్త్రాణి దేవసావసాధేయో వో వృక్షద్రవంతవోః సర్గాః అవాణీరతమమృతాని మిత్రావరుణాః సచేధే ఇది నూతన వస్త్రాన్ సమర్పయామి.
వంకాయ కర్రీ తీసుకో.
ఆధ్వర్యంలో మా స్వామివారి సన్నిధిలో వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం ప్రారంభమైనది. ప్రతి ఒక్కరూ స్వామివారి తీర్థప్రసాదంగా భావించుకొని ఈ కార్యక్రమం దిగ్విజయపరచవలసిందిగా కోరుతున్నాము. దయచేసి లైన్ పాటించండి, మాకు సహకరించండి. మహిళా సోదరులు ఒక లైను, పురుషులు ఒక లైను. కాబట్టి మా కమిటీ వారిని